Patanjali Yoga సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు. అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ పాదపద్మములకు నమస్కారములు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాధినాభిః జీవః సమాధిగచ్చతి యన్మతేన యోగాస్తథా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలయే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం. పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్ నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయ కర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం ఇరవై తొమ్మిదో సూత్రమైన ప్రసంఖ్యానే అప్యకుసీదస్య సర్వదా వివేక ఖ్యాతే ధర్మ మేఘ సమాధి అనే ఆ సూత్రం గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. మరి ఇంకొంచెం మిగిలింది కాబట్టి దాన్ని మరి ఈరోజు మనం కంటిన్యూ చేసుకుందాం. ప్రసంఖ్యాని అంటే ఆత్మజ్ఞానం, ఆత్మజ్ఞానం నందు కూడా అకుసీదస్య అంటే ఆశపడకుండా యోగాభ్యాసం చేయటం అని చెప్పారు. సర్వదా అన్ని విధాల వివేక ఖ్యాతి వివేకం యొక్క స్థిరత్వం కలుగుతుంది యోగాభ్యాసం చేసేవానికి. అంటే లోపల ఉన్న వివేకం యొక్క వెలుగు వెలగ ఎలగటం, తెలియడం, దానికోసం పనిచేయటం, అది వివేకం అంటే. అలాంటి అట్లాంటి వివేక ఖ్యాతి కొర కొరకు ఒకానొక ధర్మమేఘం ఏర్పడుతుందన్నారు. ఆ ధర్మమేఘం అంటే ఒక మబ్బు లాంటిది, అంటే మబ్బు లాంటి సమాధి స్థితి అన్నారు. అసలు ధర్మమేఘం అంటే ఏమిటి అన్న విషయాన్ని గురించి మనం చెప్పుకున్నాం. ఉదాహరణగా ఏ గుంటలో నీళ్లు ఏ గుంట రంగు రుచి వాసన ఎలా ఉంటుందో అదేవిధంగా ఏ ఏ బావి ఏ ఏ బావిలో నీళ్ళు ఆ బావికే రుచి ఉంటుంది. అట్లాగే ఆ నీళ్ళన్నీ ఆవిరైపోయి ఒక బావిలో కావచ్చు, నదిలో కావచ్చు, సముద్రంలో కావచ్చు, సైడ్ కాలువలో కావచ్చు, ఏ నీరైనా సరే ఆవిరైపోయి ఒకానొక ప్రదేశానికి వెళ్ళేటప్పటికీ అవి మేఘంగా మారుతున్నాయి. ఆ మేఘంగా మారేటప్పటికీ అవి ఏమవుతుంది, అక్కడ స్వభావములన్నీ పోయినాయి. ఏ గుంట స్వభావములు లేవు, ఏ నీటి బావి స్వభా స్వభావములు లేవు. ఆ స్వభావములన్నీ పోయి ఒక మేఘ స్వభావం ఒకటి వస్తుంది అని చెప్పుకున్నాం కదా.
అంటే ఆ మేఘ స్వభావం ఏమవుతుంది? అది మేఘ ఆ మేఘ స్వభావం పైనుంచి కిందకి వర్షించే స్వభావం వస్తుంది. ఎప్పుడో దానికి అనుకూలమైనప్పుడు ఆ ఆ మేఘం వర్షంగా వస్తుంది మనకి. అంటే ఈ కింద నీళ్లే ఉపయోగించి నీటిని పెట్టుగా పెట్టుబడిగా పెట్టి ఆవిరి మే మేఘమై తయారై మళ్ళా కింద దిగుతుంది. ఇంతకీ దీని తాత్పర్యం ఏమిటంటే, యోగాభ్యాసం చేసేటప్పుడు కైవల్యం, ఆత్మజ్ఞానం, మోక్షం అనే వాటి కోసం ఆశపడక, కైవల్యం, ఆత్మజ్ఞానం, మోక్షం అనే వాటికి ఆశపడక ఎవరు సాధన చేస్తారో వారికి అన్ని విధాల వివేకంతో స్థిరపడే ఒక ఉత్తమ ధర్మము ఒక మేఘం వలె ఏర్పడుతుంది. అంటే అదే అందులో అతని స్వభావం స్థిరంగా స్థిరపడుతుంది అని చెప్పారండి. చూడండి, దేని మీద ఆశ ఉండకూడదు. చివరికి ఆత్మజ్ఞానము, కైవల్యము, మోక్షం అన్న వాటి మీద కూడా ఉండకూడదు. అది అక్కడ దాకా తీసుకెళ్తున్నారన్నమాట. దేని మీద ఒక స్వభావం లేకుండా, అంటే ఒక ఆశ పడకుండా అలా ఉన్నప్పుడు ఒక మేఘం అనేది, అదే చక్కటి ఒక మేఘం ఏర్పడుతుంది. ఆ మేఘాన్ని ఏమంటే వంద ఆ మేఘం అంటే ఏంటి? మనలో మన స్వభావ సిద్ధం స్వభావంలో బాగా స్థిరపడతాం అని చెప్తున్నారు. అంటే చివరికి ఏం చెప్తున్నారు? దేని మీద దేని మీద మోజు ఉన్నా జారిపోతాడు, అందుకని జాగ్రత్త పడు. కామక్రోధాలు ఉంటే కామక్రోధాలు ఉంటే ఎంతో ఆత్మజ్ఞానం మీద మోజు ఉన్నా కూడా అంతే అని చెప్తున్నారు. అంటే అరిషడ్ వర్గాల మీద మోజు ఉంటే ఎంత నష్టమో ఆత్మజ్ఞానం మీద మోజు ఉన్నా కూడా అంతే అని చెప్తున్నారు. అంత దాకా తీసుకొచ్చారండి. చివరికి ఆత్మజ్ఞానం కూడా మనం అది అంటే చివరికి వచ్చేటప్పుడు ముందలు ఉండాలి. అలా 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 తీసుకొచ్చారు కదా మనని, ఒక్కొక్క మెట్టు ఎక్కించుకుంటూ ఎంత అద్భుతంగా తీసుకొచ్చారు ఇక్కడ దాకా. చివరికి వచ్చేటప్పుడు అది కూడా ఆసే, ఆత్మజ్ఞానం కూడా ఆసే, కైవల్యం కూడా ఆసే, మోక్షం కూడా ఆసే. కాబట్టి దాన్ని కూడా వదిలేయాలి. అంటే ఆత్మజ్ఞానం మీద కూడా మోజు లేకుండా పతంజలి చెప్పింది చెప్పినట్లు చేసుకుంటూ వెళ్ళిన వాడికి ఏమొస్తుంది? వివేక ఖ్యాతి ధర్మమేఘ సమాధి సిద్ధిస్తుంది. వివేకఖ్యాతి ధర్మమేఘ సమాధి సిద్ధిస్తుంది దేని మీద ఆశపడకుండా ఉన్నవాడికి. మరి కావాల్సింది అదే కదండి, ఆ ఖ్యాతే కదా వివేక ఖ్యాతి. అలాగే సమాధి స్థితి, ఒక ధర్మమేఘ సమాధి స్థితి ఏర్పడుతుంది. సో ఇది అనమాట చివరికి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు ఈ సూత్రములో? ఆత్మజ్ఞానం మీద కూడా ఆశ పడకు, మోక్షం మీద కూడా ఆశ పడకు, కైవల్యం మీద కూడా ఆశ పడకు. నువ్వు అలా ఉన్నప్పుడు నువ్వు పతంజలి చెప్పింది చేసినట్లు చేసుకుంటే నీకు వివేక ఖ్యాతి ఒక ధర్మమేఘం అనేది ఏర్పడుతుంది నాయన అని చెప్పి మనకి చక్కగా అందించారు. మరి ఇంకా చెప్తున్నారండి, ఇంకా ఏముంటాయో చెప్తున్నారు. ఎలా అసలు ఒక్క ఇక చివరికి ఏదీ లేకుండా ఎలా చేస్తున్నారో చూడండి మనల్ని. ఆ వైపుగా మన ప్రయాణం చేశారు మహర్షి గారు. కైవల్య పాదములో ముప్పైవ సూత్రం, తతః క్లేశకర్మ నివృత్తి. తతః అంటే దాని వలన, క్లేశకర్మ అంటే క్లేశాన్ని కలిగించు కర్మలు, నివృత్తి అంటే తొలగించబడును.
ఈ సూత్రానికి అర్థం ఏమిటంటే, ఇలా ధర్మమేఘ సమాధి సిద్ధించిన యోగికి, అలా ధర్మమేఘం అనుకున్నాం కదా ముందు సూత్రంలో, అలా ధర్మమేఘం సిద్ధించిన యోగికి అవిద్యా క్లేశాలు, శుక్ల కృష్ణ మిశ్రమితమైన మూడు కర్మలు అన్నీ నశించిపోతాయి. ఇంకా అవిద్యా క్లేశాలు ఉండవు, శుక్ల కృష్ణ మిశ్రమితులైన కర్మలు చెప్పుకున్నాం కదా, ఆ కర్మలు కూడా పూర్తిగా నశించిపోతాయి అని చెప్తున్నారు. మరి అది ఇంకొంచెం తెలుసుకుందాం. మనం ముందు సూత్రంలో చెప్పిన దాని వలన క్లేశ కర్మ నివృత్తి, క్లేశమును కలిగించు కర్మలు అంటే ఏంటి ముందు సూత్రాలు మనం చెప్పుకున్నాం. అవిద్య, అస్మిత, రాగము మొదలైనవి నివృత్తింపబడతాయని లేక తొలగించబడతాయని చెప్పుకున్నాం కదా క్లేశ కర్మలు. అది ఎలా ఉంటుందంటే దానికి ఎగ్జాంపుల్గా ఆ కర్మలు ఎలా అంటే ఆ స్థితి దాకా వచ్చిన తర్వాత ఎలా ఆ నివృత్తి అవుతాయో, నివృత్తి చేసుకోవచ్చో కూడా చక్కగా ఉదాహరణ ద్వారా చెప్తున్నారు. ఎవరైనా ఒకళ్ళు డబ్బులు దొంగిలించారనుకోండి, వాడికి ఇష్టమైనవి కొనుక్కున్నాడు, దొంగిలించి సినిమాకి వెళ్ళాడు, తర్వాత డబ్బులు పెట్టి తర్వాత డబ్బులు కొట్టేసిన తన్నులు తిన్నాడు. దొంగిలించి వాడికి ఇష్టమైనవి కొనుక్కుని సినిమా చూసి వచ్చాడు, తర్వాత డబ్బులు కొట్టేసిన తన్నులు కూడా తిన్నాడు. కానీ మళ్ళా ఇంకోసారి డబ్బులు తీద్దామనిపించింది వాడికి, మళ్ళా కర్మ చేయాలనిపించింది ఆ కర్మ. కానీ అప్పుడు ఏం గుర్తొచ్చింది, అమ్మో పూర్వం తన్నారు కదా అని గుర్తొచ్చింది. ఆ క్లేశకర్మ అంటే అక్కడ అలా తన్నారు కదా అని గుర్తొచ్చిందే, అది క్లేశకర్మ. అంటే ఆ అక్కడ ధర్మమేఘం అనే స్థితి వచ్చి, ఓహో పూర్వం దెబ్బలు తిన్నా కదా మళ్ళీ చేయకూడదు కదా, ఆ పని ఏదైతే ఉందో ఆ మా ఆ భావన ఏదైతే ఉందో అది వచ్చింది. ఆ దాన్ని ఏమన్నారు, ధర్మమేఘం అని. ధర్మమేఘం అనే స్థితి వచ్చి వివేక ఖ్యాతి కలిగి వాడి స్వభావం మారిపోయి ఉత్తమ స్వభావం వస్తుంది అని చెప్తున్నారు. తప్పు చెయ్యొచ్చు, కానీ మరలా తప్పు చేస్తున్నప్పుడు ఈ యొక్క జ్ఞానం ముందు చూసారా అది అడ్డం పడుతుంది. ఓహో ఇది చేయటం వల్ల తప్పు అని తెలుస్తుంది. అదే ఆ ధర్మమేఘము. అలా ధర్మమేఘం ఏర్పడి ఒక వివేకం జ్ఞానం వచ్చి ఒక ఉత్తమ స్వభావం మనకి ఏర్పడుతుంది. కాబట్టి క్లేశములు, ఆ క్లేశములు కలిగించు కర్మలు, కర్మఫలములు అన్నీ ఆగిపోతాయి ఎప్పుడు ఆ ఉత్తమ స్వభావం వచ్చినప్పుడు, ఉత్తమ స్వభావం వచ్చినప్పుడు, ఆ వివేక జ్ఞానం వచ్చినప్పుడు. కర్తవ్యాలకి ఫలాలకి వీడికి చెందవిక. కర్తవ్యాలకి ఫలాలు వస్తాయి కదా, కర్మ మీ ఏమైనా పని చేస్తే ఫలాలు వస్తాయి కదా, ఆ ఫలాలు కూడా ఏం చెందవు. ఎవరికి చెందుతాయంటే సర్వాంతర్యామైన నారాయణునికి సమర్పితంగా జీవితం మారిపోతుంది అతనిది. ఇంకా తాను ఉండడు, భగవదర్పితంగా అవుతుంది ఆ యొక్క జీవితం అంతా అతనిది. నారాయణకి సర్వాంతర్యామైన నారాయణునికి సమర్పితంగా జీవితం మారుతుంది, ధర్మమేఘమైన సమాధి స్థితి వస్తుంది అలాంటి వాడికి అని చెప్తున్నారండి. ఇది క్లేశములంటే ఏ మూలనున్నా ఉన్న క్లేశములు ఉన్నా కూడా అవి భగవదర్పితంగా చేసినప్పుడు తన జీవితమే భగవదర్పితమైంది. అలా చేసినప్పుడు ఒక ధర్మమేఘం అనే స్థితి వస్తుంది అని చెప్తున్నారు. మరలా ఇంకా ఇంకా కొంచెం ఉన్నప్పుడు ఇంకేం ఇంకేం చేయగలుగుతారో చూ చెప్తున్నారు. ఇంకా చిన్నగా ఏదున్నా కూడా అది మళ్ళీ ముప్పై ఒకటో సూత్రంలో తదా సర్వావరణమలాపేతస్య జ్ఞాన జ్ఞానస్యానంతాజ్ఞేయమల్పం. సర్వ ఆవరణములు అపీతస్య జ్ఞానస్య అనంత్యాత్ జ్ఞేయం అల్పం. తదా అంటే అప్పుడు, సర్వ ఆవరణ అంటే అన్ని ఆవరణలు, మల ఆపేతస్య అంటే మాలిన్యం తొలగిపోడు చేత, జ్ఞానస్య అంటే జ్ఞానానికి, అనంత్యాత్ అనంతత్వం వల్ల జ్ఞేయం తెలియబడింది. ఏం తెలియబడింది? అల్పం కొద్దిగా ఉండును. జ్ఞేయం తెలియబడింది ఏదో కొద్దిగా ఉంటుందంట. అదేంటో చూద్దాం. ముందర సూత్రానికి అర్థం తెలుసుకుందాం. అలాంటి జీవన్ముక్తుడికి ఏదంటే ఆ ధర్మమేఘం వచ్చిన వివేక జ్ఞానికి, ఆ జీవన్ముక్తుడికి ఆచ్ఛాదనలు మలినములు వంటివి ఏమీ మిగలకుండా నశించిపోయి అతడి జ్ఞానం అనంత రూపంగా వ్యక్తమవుతూ ఉంటుంది. దాని గురించి ఇంకొంచెం విశేషంగా తెలుసుకుందాం. తదా అంటే అప్పుడు, ఏ ఈ స్థితి కలిగినప్పుడు, ఏది వివేక జ్ఞానము లేకపోతే ఉత్తమ స్వభావం స్థితి కలిగినప్పుడు, తన స్వభావం లేకుండా పోయి ధర్మమేఘం అనే ఒక అంతర్యామి స్వభావం కలిగినప్పుడు, ధర్మమేఘం అనే అంతర్యామి స్వభావం కలిగినప్పుడు అంటే లోపలికి ప్రవేశించినప్పుడు ఏమవుతుందంటున్నారు? సర్వావరణ అంటే అన్ని ఆవరణలు, తన చుట్టూ ఉన్న పొరలన్నీ తొలగిపోతాయి అంటున్నారు. అంటే తన చుట్టూ ఉన్న పొరలంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశముల తర్వాత లోపల చెప్పబడుతున్న ఆనందమయ కోశంలో కూడా ధర్మమేఘం అంతటా వ్యాపించి ఉంటుంది. అంటే ఆ పొరల్లో కూడా అంతా పోయి ఈ అన్ని పొరల్లోకి ఆ ధర్మమేఘం ప్రవేశించబడుతుంది, వ్యాపించబడి ఉంటుంది. ఈ ధర్మమేఘం సర్వ ఆవరణముల్లో వ్యాపించేటప్పటికీ మలాపేతస్య అంటే మాలిన్యం లేని స్థితి వస్తుంది. ఉత్తమ స్వభావం స్థితి కలిగినప్పుడు తన స్వభావం లేకుండా పోయి ధర్మమేఘం అనే అంతర్యామి స్వభావం కలిగినప్పుడు అంటే లోపలికి ప్రవేశించినప్పుడు ఆ సర్వావరణ ఆ సర్వావరణ అంటే అన్ని ఆవరణలు, అందు తన చుట్టూ ఉన్న పొరలు ఏవైతే ఉన్నాయో అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశముల తర్వాత లోపల చెప్పబడుతున్న ఆనందమయ కోశముల్లో కూడా ధర్మమేఘం అంతటా వ్యాపించి ఉంటుంది. ఈ ధర్మమేఘం సర్వ ఆవరణలో వ్యాపించేటప్పటికీ మల మలాపేతస్య అంటే మాలిన్యం లేని స్థితి వస్తుంది. అంటే ఎలా అంటే పొగచూరిన చిమ్నీ ఉంటుంది కదండి, ఇదివరకు, ఇప్పుడంటే మనకు లేవు, ఇదివరకు వెలిగించుకునేవాళ్ళం. ఆ చిమ్నీ వెలిగించేప్పుడు చుట్టూ ఆ చిమ్నీ చుట్టూ పొగ ఉంటుంది. అది శుభ్రంగా తుడిచేసామనుకోండి, శుభ్రంగా ఆవరణలను తొలగిపోతే ఆ ఉన్న వెలుగు అనంత్యాత్, ఈ అనంతత్వం వల్ల జ్ఞేయం అంటే తెలుసుకోదగింది అవుతుంది. సో అంటే ఆవరణలన్నీ తొలగిపోతాయి. ఆ వెలుగు అంటే దాని చుట్టూ ఉన్న మసి ఎప్పుడైతే తూచేసి అక్కడ పెట్టామో చుట్టూ ఆవరణలన్నీ తొలగిపోయి చక్కగా ప్రకాశిస్తుంది కదా దీపం. అదేవిధంగా తర్వాత ఏం చెప్తున్నారంటే ఆవరణలన్నీ తొలగిపోతే ఆ వెలుగే ఏదైతే ఉందో, ఆవరణలను తొలగిపోగా ఉన్న వెలుగు మన లోపల ఏదైతే ఉందో ఆ వెలుగు అనంత అనంత్యాత్ అంటే ఈ అనంతత్వము అంటే అనంతమైన ఈ జ్ఞానము అంటే తెలుసుకోదలిగింది ఇంకా చాలా కొంచెం ఉంటుందంట. అల్పం అన్నారు, అనంతత్వాత్ అల్పం అన్నారు, జ్ఞేయం అల్పం అన్నారు. జ్ఞేయం అంటే తెలుసుకోదగింది అన్నారు, అల్పం అంటే చాలా కొద్దిగా ఉంటున్నారు. ఆ కొద్దిగా కూడా ఎందుకు ఉండాలండి అంటే జ్ఞేయం శూన్యం కావాలంట. అంటే తెలుసుకునేది ఏదైతే ఉందో అది కూడా శూన్యం కావాలి. జ్ఞేయం అంటే తెలుసుకోదగింది ఉందనుకుంటున్నాం కదా, కొంచెం ఉందని, అది కూడా శూన్యమైపోవాలంట. అంటే అల్పం అని ఎందుకన్నారంటే యోగ సాధనలో చిత్తవృత్తి నిరోధం జరిగిన వాడికి చూడబడే వస్తువు చూస్తున్నవాడు అనే భేదంతో మనస్సు ఇంద్రియాలు పనిచేస్తున్నా ఆ క్షణం చూడబడుతున్న వస్తువులు చూస్తున్న వాడు అనే వాటిలో కూడా అంతర్యామియే భాసిస్తూ ఉంటాడు. వాటిల్లో కూడా అంతర్యామియే భాసిస్తూ ఉంటాడు. అంటే అన్నిటి చూ చూసేవాడు చూడబడేది అన్నిటి ఎందు కూడా అంతర్యామే భాసిస్తూ ఉంటాడు. కాబట్టి రెండింటికి సంబంధించిన జ్ఞానం ఉంటుంది. వానికి తెలియని విషయం అంటూ ఉండదు ఇక. అంటే మనసు ఉంటుంది, ఇంద్రియాలు పనిచేస్తుంటాయి, దాని ప్రవృత్తి ఉంటుంది. రెండింటికి అంటే ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్దాం. రెండింటికి భాసిస్తుందంటే ఏం చెప్తున్నారా? రెండు యోగ సాధనలో చిత్తవృత్తిని జరిగిన వాడికి చూడబడే వస్తువు చూస్తున్నవాడైన భేదంతో మనసు ఇంద్రియాలు పనిచేస్తున్నా ఆ క్షణం చూడబడుతున్న వస్తువులు చూస్తున్నవాడు అనే వాటిలో కూడా అంతర్యామే భాసిస్తూ ఉంటాడు. అందుకని ఆ రెండింటికి సంబంధించిన జ్ఞానం ఉంటుంది అంటున్నారు. వానికి అలాంటి వానికి తెలియని విషయం అంటూ ఉండదు. అంటే మనసు ఉంటుంది కానీ ఇంద్రియాలు పనిచేస్తుంటాయి కానీ ఇక ప్రవృత్తి ఉంటుంది అంతే, అక్కడక్కడ పనిచేయడం ఉంటుంది. ప్రపంచంలో మనం ఇహం పరం అంటాం కదా, ఇహం అంటే వ్యావహారిక జ్ఞానము, పరం అంటే సత్యజ్ఞానం. ఈ సత్యజ్ఞానం ఆవరణలన్నీ తొలగిన వానికి, అంటే ఆ సత్యజ్ఞానం తెలుసుకోవడానికి ఆవరణలన్నీ తొలగిన వానికి పరిపూర్ణంగా తెలిసి ఉంటుంది. ఏదండి ఈ సత్యజ్ఞానం? ఆవరణలన్నీ తొలగిన వానికి ఈ సత్యజ్ఞానం పరిపూర్ణంగా తెలిసి ఉంటుంది అని చెప్పడానికి ఏమన్నారు? అనంత్యాత్, అనంత్యాత్ వలన జ్ఞేయం అల్పం అన్నారు. అనంతత్వము అంటే అన అనంతత్వం అంటే అనంతమైనది కదా. ఈ స్థితి కలిగినప్పుడు జ్ఞానస్య అతడి జ్ఞానము అనంత రూపంలో గోచరిస్తూ ఉంటుంది. జ్ఞేయం అల్పం అనంతత్వం అన్నారు. ఆ అనంతమైన ఆ స్థితి కలిగినప్పుడు జ్ఞానస్య అంటే అతడి జ్ఞానం అనంత రూపంలో గోచరిస్తూ అంతం లేనట్లుగా ప్రకాశిస్తుంది. ఇక అంతం ఎక్కడుంటుందండి? ఏదో ఒక జ్ఞానం అనంత స్వరూపం అని చెప్తారు. కాబట్టి అక్కడ కూడా ఇక పరిధులు లేవు, ఇక్కడ తానున్నానని లేదు అక్కడ. సో ఆ విధంగా ఆ జ్ఞానము కూడా అనంత రూపంలో, అంటే అనంత అనంతాత్ అంటే అనంతత్వం, అసలు అంతం లేనిదటువంటిది జ్ఞానం అనంతమైనది. సో అలాంటి జ్ఞానం అనంతమైన రూపంలో గోచరిస్తూ అంతం లేనట్లుగా ప్రకాశిస్తూ ఉంటుంది.
భౌతిక ప్రపంచ విషయాలన్నీ సముద్రంలో నీటి బిందువులుగా, చూడండి ఎలా అయిపోతాడు చివరికి, అల్పం అన్నారు కదా. భౌతిక ప్రపంచ విషయాలన్నీ సముద్రంలో నీటి బిందువులుగాను, ఆకాశంలో సంచరించే మిడుగు పురుగుల్లాగా మిడుగురు పురుగుల్లాగా అల్పంగా గోచరిస్తాయి. యోగి తన జ్ఞానసాగర ఆనందంలో అనురుక్తుడవుతూ జ్ఞానస్వరూపమే పరమ ఆత్మస్వరూపంగా గ్రహించి తాదాత్మ్యం చెందుతూ ఉంటాడు. ఎవరండి యోగి? ఇక తన తన జ్ఞానసాగరములో, మనం ఇందాక చెప్పుకున్న జ్ఞానసాగరం అని, ఆ జ్ఞానసాగరము అనే ఆనందంలో అనురుక్తుడవుతూ జ్ఞానస్వరూపమే పరమ ఆత్మస్వరూపంగా గ్రహించి తాదాత్మ్యం చెందుతూ ఉంటాడు. ఉదాహరణకు చిన్న ఇరవై ఐదేళ్ల వయసు వాడు ఒక కొండ ప్రక్కన పెద్ద కొలను ఉంటే అక్కడికి వెళ్ళి కాలు మీద కాలేసుకుని వాడు కూర్చుని గాలం వేసి చేపలు పడుతున్నాడు. మరొకడు వెళ్ళాడు. ఏం రా నాయన ఏం చేస్తున్నావు అడిగాడట. ఏం చేయటం అంటే కనపడడం లేదా కూర్చున్నాను అన్నాడట. సరే ఊరికే కూర్చుని ఏం చేస్తావు అన్నాడట. ఏం చేయటం ఏమిటి, అక్కడ కోనేరు ఉంది, ఆకాశం ఉంది, భూమి ఉంది, ప్రశాంతంగా ఇక్కడ కూర్చుని చేపలు పట్టుకుంటున్నాను అన్నాడట అతను కుర్రాడు. నేనేం చేశానో తెలుసా అన్న అంటే ఈ పెద్ద ఆయన వెళ్ళిన ఆయన, సరే ఏం చేసావో చెప్పు, వద్దన్న మానవు కదా చెప్పు అన్నాడట. నేను చదువుకున్నాను, వ్యాపారం చేశాను, చాలా డబ్బు గడించాను, నాకు కావలసినవన్నీ సంపాదించుకున్నాను, పెళ్లి చేసుకున్నాను, పిల్లల్ని కన్నాను, వాళ్ళని పెంచాను, పెద్ద చేశాను, పెళ్ళిళ్ళు చేశాను, వాళ్ళందరికీ ఒక్కొక్కళ్ళు ఇల్లు ఇచ్చాను, ఒక్కొక్క వ్యాపారం ఇచ్చాను, ఇప్పుడు ప్రశాంతంగా ఇలా తిరుగుతున్నాను అన్నాడట. అప్పుడు ఆ కుర్రాడు ఏమన్నాడంటే, ఆ కుర్ర ఆ కుర్రాడు ఆ పని నేను ఇప్పుడే చేస్తున్నాను, ఇంతోటి మనసు ప్రశాంతంగా తిరగ తిరగడానికి ఆ దిక్కుమాని పనులన్నీ దేనికి అన్నాడంట ప్రశాంతంగా. సో ఆ విధంగా ఉంటుంది. అంటే ఆ జ్ఞానం అనంతమైనది. ఆ అనంతమైన జ్ఞానంలో ఇక అక్కడ కూ ఆ సాగరం ముందు కూర్చున్నప్పుడు ఇంకా వేరే మిగతా అన్నీ అల్పాలే. అందుకని ఆ పిల్లవాడు చెప్పిన మాట ఏంటి, ఆ జ్ఞానం కంటే ఇవన్నీ గొప్పవేం కాదు, ఆ పరబ్రహ్మతత్వం కంటే ఇవన్నీ గొప్పవేమి కాదు, ఇవన్నీ మనం సంపాదించుకున్న సంపాదించి సంపాదించి ఏం చేస్తావు, చివరికి ఏమైంది, ఆ ప్రశాంతత ఎంత ఎంత చేసావు, ఎంతవరకు వచ్చింది అని ఆ చిన్న పిల్లవాడి నుంచి ఒక చక్కటి సందేశాన్ని అందించారు. ఈ విధంగా ఆ అనంతమైన జ్ఞానములో ఆ సర్వానంద స్థితిలో యోగి సాధకుడు ఆనందపడుతూ ఉంటే ఇంకా ఎలా జరుగుతుందో చెప్తున్నారు తర్వాత సూత్రములో. ముప్పై రెండవ సూత్రము, కైవల్యపాదములో ముప్పై రెండవ సూత్రము. తతః కృతార్థానాం పరిణామ క్రమ సమాప్తి గుణానాం. తతః అంటే దాని వలన, కృతార్థానం అంటే సార్థకత చెందిన, గుణానాం అంటే గుణములు, పరిణామ క్రమ అంటే పరిణామం చెందుటలో, పరిణామం చెందు పరి పరిణామ క్రమ సమాప్తి మార్పులు చెందుటలో క్రమం ఆగిపోతుంది అన్నారు. పరిణామ క్రమ సమాప్తి అంటే మార్పులు చెందటంలో క్రమం ఆగిపోతుంది. సూత్రార్థం ఏమిటంటే త్రిగుణాలు పునర్జన్మ కారణాలు నశించడం చేత యోగికి జన్మ పరిణామ క్రమం నశిస్తుంది కాబట్టి ఇక అతనికి జన్మ అనేది ఉండదు. ఇక.
అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు ఇంకా, తతః అంటే దాని వలన, దేని వలన మనం ఆ యొక్క సర్వార్థత సం సంపాదించుకున్నాడు కదా, ఆ జ్ఞానం అనంతమైన జ్ఞానం అని చెప్పేసి ఆ జ్ఞానంలో ఓలలాడుతూ ఉన్నాడుగా. సో అనంత జ్ఞాన స్వరూపుడైన వా అలాంటి వా దాని వలన కృతార్థానం సార్థకత చెందినట్టి గుణానాం గుణాలకు పరిణామ క్రమ సమాప్తి చెందుటలో వరుస క్రమం ఆగిపోతుంది. అంటే ఆ స్థితికి వచ్చినాక ఇక అతనిలో గుణాలు కూడా ఇక పరిణామం చెందవండి, పరిణామ క్రమం ఆగిపోతుందని చెప్తున్నారు. దీని అర్థం అది. ఆ ఆ అనంతమైన జ్ఞానములో, అనంతమైన జ్ఞాన సముద్రములో తను రమిస్తున్నప్పుడు ఈ గుణాలన్నీ కూడా ఆగిపోతాయి ఆగిపోతాయి పైగా క్రమము కూడా ఆగిపోతుంది, పరిణామ క్రమం కూడా ఇంకేముండదు అని చెప్తున్నారు. భగవానుడు ఏం చెప్తున్నారంటే మనుష్యాణం సహస్రేషు కచ్చిద్యతతి సిద్ధయే, గీత ఏడవ అధ్యాయం పదమూడవ శ్లోకంలో చెప్పారు కదా. ఈ త్రిగుణాలు వేల జన్మల నుంచి, అన్ని సన్నివేశాల నుంచి, వాతావరణ పరిస్థితుల నుంచి, చుట్టుప్రక్కల ఉన్న ప్రజల రూపంలో తంతూ ఉంటాయి. ఈ త్రిగుణాలు వేల జన్మల నుంచి, అన్ని సన్నివేశాల నుంచి, వాతావరణ పరిస్థితుల నుంచి, చుట్టుప్రక్కల ఉన్న ప్రజల రూపంలో తంతూ ఉంటాయి. ఎలా? ఒక ఒక జన్మలో కొడుకుగా ఉన్నప్పుడు తండ్రి రూపంలోనూ, తాను తండ్రిగా ఉన్నప్పుడు కొడుకు రూపంలోనూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. తన కొడుకుగా ఉన్నప్పుడు కూర్చున్నా లేచినా మొటికాయ కొట్టేవాడు తండ్రి. తాను తండ్రిగా వచ్చినప్పుడు కొడుకు తాను కూర్చుంటే లేస్తే, తాను కూర్చున్నా లేస్తే మేకు కొడతాడనమాట. అలాంటివి వస్తాయన్నమాట. ఇలా కొట్టి కొట్టి చివరికి గుణాతీత స్థితి వచ్చేటప్పటికి కృతార్థానం, ఇంకా ఎందుకు కొట్టారో అన్న ఆ పని అయిపోతుంది. అంటే వీడికి చేయకూడని పని చేయకూడనివి చేయడిగా, ఊహించకూడనివి ఊహించడు, అంతే పడ్డాడు కదా, అన్నీ అనుభవించాడు కదా. ఇంకా చేయకూడనివి చేయడు, ఊహించకూడని ఊహించడు. ఇక పంచేంద్రియాలు, మనస్సు, వీటి వల్ల పనిచేసే సంకల్పాలు అనేవి లేకుండా అన్నీ నశిస్తాయి. అంటే వీడి ద్వారా జరగబడాల్సిన కర్మలే కానీ వీడి కర్మలంటూ ఏ ఉండవు. అందుకని ఏమన్నారు, కృతార్థుడైన వాడు అన్నారు. కనుక గుణములు వాటి ప్రయోజనం అన్నీ ఆగిపోయినాయి. ఇక ఆ కృతార్థుడైన వానికి ఇక గుణములు లేవు, ప్రయోజనం లేవు, అన్నీ ఆగిపోయినాయి, ఆ క్రమం ఆగిపోయింది అని ఈ సూత్రంలో మనకి అందించారు. అలాగా అదేవిధంగా ఇంకొంచెం ఉంది, అంటే అక్కడికే ఆ క్రమం అయిపోయింది. ఇది ఎలా జరుగుతుందో చెప్తున్నారు. ఆ క్రమం అనేది సృష్టిలో ఎలా ఉంటుందో ఇక్కడ కొంచెం ఇస్తున్నారు మహర్షి గారు. త్రిగుణాలు సృష్టిలో జీవుడికి ఏమి నేర్పడానికి వచ్చా ఉన్నాయంటే, ఆ త్రిగుణాలు అంటే సత్వరజోతమ గుణాలు ఈ జీవుడికి ఏం నేర్పడానికి ఉన్నాయంటే వాడు పరబ్రహ్మ అయ్యేదాకా ఆట నేర్పడానికే ఉన్నాయంట. ఈ ఆటను ఏమన్నారంటే జనన మరణ చక్రం అనే ఆట. జీవితంలో వైకుంఠపాళి ఆటలో ఎన్నో నిచ్చెనలు ఎక్కుతూ పామునోట్లో పడి దిగుతూ చివరికి వైకుంఠధామం చేరటం అనే మోక్షస్థితి కదా. ఎప్పుడైతే నిర్వాణం లేక పరిపూర్ణత అనేది వచ్చిందో అప్పుడు కృతార్థానాం గుణానాం, గుణాలు కృతార్థములవుతాయి. కృతార్థుడయ్యాడు కదా, అప్పుడు గుణాలన్నీ ఆగిపోయినాయి కదా, గుణాలు ఆగిపోతాయి, గుణాలు కృతార్థములవుతాయి, గుణాలు కూడా కృతార్థములు అవుతాయి. మా పని అయిపోయిందిక అని ఆ గుణాలు కూడా మెల్లిమెల్లిగా వెళ్ళిపోతాయంట. ఇక వీడికే మన మా గుణాలతో మన గుణాలతో వాడేం ఉపయోగించుకోడు, వాడు వాడిలోనే ఉన్నాడు, వాడి స్వరూపంలో వాడు ఆనందిస్తున్నాడు. కాకపోతే మనం ఏం చేసినా వాడు తీసుకునే స్థాయిలో లేడని గుణాలకు అర్థమయ్యి ఆ గుణాలు కూడా మెల్లిగా వెళ్ళిపోతాయంట. వాడికి అప్పుడు పరిణామక్రమ సమాప్తి, ఇక మార్పులు అనేది చెందుటేందుకు క్రమం ఆగిపోతుంది. గుణాలు కూడా వెళ్ళిపోతే ఏముందండి, ఇంకా పరిణామక్రమ సమాప్తి అయ్యింది అక్కడికి. కానీ పరిణామక్రమంలో క్రమ సమాప్తి ఉండదు అని చెప్తున్నారు. ఎందుకని? ఆకాశం, వాయువు, అగ్ని, జలము, పృథివీ, పంచభూతాలు ఏవైతే ఉన్నాయో, తర్వాత ప్రాణము, మనసు, బుద్ధి, ఆ పైనుంచి దిగి వచ్చారు కదా జీవుడు, వీటన్నిటిపై నుంచి దిగి వచ్చాడు కదా జీవుడు. మళ్ళీ క్రింద నుంచే పైకి యోగాభ్యాసం ద్వారా చేరుకునేటప్పటికీ మార్పులు చెందే వరుస క్రమం ఆగిపోయింది అని చెప్తున్నారు. ఎప్పుడైతే గుణాలు వాడు తీసుకోవడానికి సిద్ధంగా లేక ఆ జ్ఞానములో ఉన్న ఉన్నప్పుడు, ఎప్పుడైతే ఆ వివేక జ్ఞానంలో లేదంటే ఆ కృతార్థుడైన వాడు ఆ ఉత్తమ ధర్మములతో ఉన్నప్పుడు, ఉత్తమ స్వభావంతో ఉన్నప్పుడు ఈ కృతార్థుడైపోయాడు, గుణాలు లేవు. ఆ గుణాలు కూడా అతనికి ఏమీ పని చేయటం లే. ఇంకా అప్పుడు ఏం చెప్పింది వాడు, త్రిగుణాలు మనకి సృష్టిలో ఎందుకున్నాయంటే పరబ్రహ్మ అయ్యేదాకా, మనం పరబ్రహ్మ స్వరూపుడు లేకపోతే బ్రహ్మస్వరూపం లేకపోతే అహం బస్మి అహం బ్రహ్మాస్మి అంటాం కదా, అహం బ్రహ్మాస్మి అయ్యేదాకా ఆట నేర్పడానికి ఆ గుణాలు ఉన్నాయట. ఈ ఆటను ఏమంటారంటే జనన మరణ చక్రం అనే ఆట అన్నారు. జీవితంలో వైకుంఠపాళి ఆటలో ఎన్నో నిచ్చెనలు ఎక్కుతూ పామునోట్లో పడి దిగుతూ చివరికి వైకుంఠధామం చేరే చేరడమే మోక్షస్థితి అని మనం అనుకుంటాం. ఎప్పుడైతే నిర్వాణం లేక పరిపూర్ణత అనేది వచ్చిందో అప్పుడు కృతార్థానం గుణానం, ఆ గుణాలు కూడా ఇక వీడితో మనకి పనేమి లేదని చెప్పి ఆ గుణాలు కూడా మెల్లిగా వెళ్ళిపోతాయి. అక్కడ పరిణామక్రమం సమాప్తి అని అన్నారు, కానీ క్రమం ఆగిపోలేదని చెప్తున్నారు. ఎందుకు ఆగిపోయి ఆగిపోతుందంటే మార్పులు చెంది చెందుటేందుకు క్రమం ఆగిపోతుంది అన్నారు. తర్వాత ఏం చెప్తున్నారు, పరిణామక్రమంలో క్రమ సమాప్తి ఉండదు. అక్కడ గుణాలు, అక్కడ చెప్పింది ఆగిపోయింది ఏంటి, గుణాలు ఆగిపోయినాయి. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు, పరిణామక్రమం అంటే మనం తెలుసుకున్నాం జీవ శరీర పరిణామం, జీవ పరిణామం, మనసు పరిణామం అని చెప్పాం కదా. అదేవిధంగా ఇక్కడ పరిణామక్రమం ఒకటి ఉంది కదా. సో ఈ పరిణామక్రమంలో క్రమ సమాప్తి ఉండదు. అంటే ఆకాశము ఇవన్నీ పంచభూతాలు ఎలా అయితే వచ్చినాయో, తర్వాత ప్రాణము, మనసు, బుద్ధి పైనుంచి దిగి వచ్చాయి కదా ఇవన్నీ కూడా. కాబట్టి మళ్ళీ క్రింద నుంచి పైకి యోగాభ్యాసం ద్వారా చేరుకునేటప్పటికి మార్పులు చెందే వరుస క్రమం ఆగిపోతుందంట. ఇది ఇది పరిణామక్రమం, ఇది ఇది పరిణామక్రమం. కాబట్టి అసలు సృష్టి ఎలా వచ్చింది? శుద్ధ సత్వమైన పరబ్రహ్మ నుంచి మన పరాప్రకృతి వచ్చింది అని చెప్తున్నారు. సృష్టి ఎలా వచ్చిందంటే శుద్ధ సత్వమైన పరబ్రహ్మం నుంచి ఆ పరాప్రకృతి వచ్చింది. అక్కడ నుంచి సత్వగుణం, రజోగుణం, తమోగుణం వచ్చింది. ఇప్పుడు ఏమవుతాయి? తమోగుణం నశించింది, రజోగుణం మిగులుతుంది, రజోగుణం నశించి సత్వగుణం మిగులుతుంది. ఈ మూడు నశించి పరాప్రకృతి మిగులుతుంది. అంటే ఏ క్రమంలో అయితే క్రిందకి వచ్చామో ఆ క్రమంలోనే మనం వెనక్కి వెళుతున్నాం. ఇది ఈ సూత్రంలో ఉన్న రహస్యం మిత్రులారా.
ఎంతో అద్భుతమైన రహస్యాలు పతంజలి మహర్షి మనకు అందించారు. మహానుభావులు ద్రష్టలు ఇచ్చిన విశేషాలను కూడా మనం తీసుకున్నాము. మరి వాటిలో ఉన్న అంతరార్థాలను మనం తీసుకోగలిగాము. ఇది ఈ సూత్రము. కాబట్టి ఇప్పటి వరకు సమయం ఆసన్నమైంది కాబట్టి ఈ రోజుకు మనం సెలవు తీసుకుందాం. మరొక రెండు సూత్రాలు ఆఖరికి వచ్చేసాము. నెక్స్ట్ ఎపిసోడ్లో అవి తెలుసుకుందాం మిత్రులారా. అంతవరకు సెలవు.
పతంజలి యోగ సూత్రాలు శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada five two triple zero four. Phone numbers nine eight four eight one seven zero eight zero one, nine eight four eight one nine two eight zero one మరియు P M C Publications eight dash two dash six zero three oblique one oblique three, third floor, road number ten, Banjara Hills, Hyderabad five lakhs thirty four. Phone numbers nine three nine eight six seven six one two six, nine three nine eight six seven six one two six.